హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ ఆరోగెంట్ హస్బెండ్ ఎపిసోడ్ నెంబర్ 16. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లిటిల్, అలా రౌడీలు వస్తుంటే చూసి భయపడ్డావా? నాకా భయమా? అసలు దేనికి భయపడకూడదు అని మా అమ్మ, సారీ మా నాన్న మా అమ్మకు చెప్పాడంట తెలుసా? మా నాన్న కూడా అందరినీ బాగా కొడతాడంట. అంటే ఏంటి లిటిల్, నీకు తెలీదా మీ నాన్న? మా నాన్న అమెరికాలో జాబ్ చేస్తున్నాడంట, చాలా పెద్ద జాబ్ మా అమ్మ చెప్పింది. I love my dad so much chocolate. It's okay, you love your dad, so what అంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. He he, I love my chocolate also. నన్ను సేవ్ చేశాడు, నాకు రోజు చాకీ కొనిపెడతాడు, thanks. నా ఫ్రెండ్ అలిగాడా చాక్లెట్? నేనెందుకు అలుగుతాను, నాకేం అవసరం? యా, నా ఫ్రెండ్ చాక్లెట్ అంటూ అతని దగ్గరగా వచ్చి బుగ్గపై కిస్ చేస్తుంది. నివి కిస్ చేయగానే అతను బుగ్గ రబ్ చేసుకుంటూ ఉంటే, చాక్లెట్ నువ్వు నేను సేమ్ పించ్, నేను కూడా కిస్ చేస్తే నీలాగే రబ్ చేసుకుంటా, నువ్వు అంతేనా చాక్లెట్? చాక్లెట్ చిన్నగా స్మైల్ చేసి కార్ డ్రైవ్ చేస్తూ ఉండగానే తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటే నివి తన చేతిలో ఉన్న మొబైల్ నివి చూస్తుంది. లిటిల్, నా ఫోన్ ఇవ్వు, కాల్ వస్తుంది. చాక్లెట్ మా అమ్మే కాల్ చేస్తుంది, నేను మాట్లాడనా? మీ అమ్మతో నువ్వు మాట్లాడక నేను మాట్లాడతానా? నువ్వే మాట్లాడు లిటిల్. అప్పుడే జానకి ఆ జేపీని పంపించి నివి కోసమని కాల్ చేస్తుంది. అమ్మా, నివి బంగారం, ఎలా ఉన్నావు? బానే ఉన్నావా? నువ్వెక్కడున్నావో చెప్పు, నేనే వస్తాను తల్లి. అమ్మా నన్ను నా చాక్లెట్ తీసుకొస్తున్నాడు, నేను చాక్లెట్తో వచ్చేస్తానులే, నువ్వు భయపడకు, నేను ఇంటికి వెళ్ళిపోతాను. నివి ఒకసారి నీ ఫ్రెండ్కి ఫోన్ ఇవ్వమ్మా, నేను మాట్లాడతాను, నిన్ను సేవ్ చేసినందుకు thanks చెప్తాను. ఓకే అమ్మా. చాక్లెట్ నీతో మా అమ్మ మాట్లాడుతుందంట, మాట్లాడతావా అంటూ ఫోన్ ఇస్తుంది అతని చేతికి. హలో, మీరెవరో నాకు తెలియదు కానీ నివి చెప్పింది, తనని మీరే 2 సార్లు సేవ్ చేశారు, చాలా thanks అండి. హలో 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 అంటూ మొబైల్ చూస్తూ ఉంది. నివి ఫోన్ చేతికి ఇవ్వగానే అతను ఫోన్ తీసుకోపోతూ రెడ్ బటన్ ప్రెస్ చేస్తాడు బై మిస్టేక్గా. ఓహో, లిటిల్ కాల్ కట్ అయిపోయింది, మళ్ళీ చేయనా చాక్లెట్? వద్దులే, మీ అమ్మ చెప్పిన thanks కదా చెప్పేది, నాకు thanks అవసరం లేదని చెప్పు. జానకి లైన్ కట్ అవ్వడం చూసి మళ్ళీ చేయబోతూ మూర్తి రావడంతో వేరే వర్క్లో పడిపోయి ఆ విషయం మర్చిపోయింది.
లిటిల్, ఈరోజు స్కూల్కి డుమ్మా కొట్టేశావు, మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? నేనేం డుమ్మా కొట్టలా, వాడే నన్ను ఎత్తుకుపోయాడు. అవును, నువ్వేం చేస్తుంటావు చాక్లెట్? ఎప్పుడు చూసినా రోడ్డు మీద కనిపిస్తూనే ఉంటావు. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడే ఉంటావు. నాతో ఫ్రెండ్షిప్ కోసం నువ్వు నన్ను కిడ్నాప్ చేసావా? లిటిల్, ఆ చిట్టి బుర్రలో ఎన్ని థింగ్స్ ఉన్నాయి. నీతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అదే నిజమంటూ గోల చేసినా చేస్తావు. హాహా నివి చాక్లెట్, హీహీ నవ్వేశాన్లే. చాక్లెట్ నీకు మళ్ళీ బ్లడ్ వస్తుందిగా. హా, ఇందాకలా రౌడీని కొట్టినప్పుడు మళ్ళీ తాకింది, లిటిల్ తగ్గిపోతుందిలే అంటూ హాస్పిటల్ ముందు కారు ఆపేసి నివిని తీసుకొని లోపలికి వెళ్ళి తనకు ట్రీట్మెంట్ ఇప్పించి తనకు కూడా చేతికి ట్రీట్మెంట్ తీసుకుంటాడు. లిటిల్, ఏంటి డల్గా ఉన్నావు? మీ ఇంటి అడ్రస్ చెప్పు, డ్రాప్ చేస్తాను. చాక్లెట్, నాకు ఈరోజు ఇంటికి వెళ్ళాలని లేదు, మనం ఆడుకుందామా ప్లే స్టేషన్కి వెళ్ళి? అక్కడ చాలా బొమ్మలుంటాయి, నీకు కావాలంటే మనీ ఇస్తానులే, నా దగ్గర సేవ్ చేసిన మనీ చాలా ఉంది. హా, నువ్వే ఇంతున్నావు, ఎంత మనీ ఉంది లిటిల్? ఇంట్లో నా దగ్గర అంటూ చిన్ని చిన్ని వేళ్ళు ఆడిస్తూ కౌంట్ చేసి 135 రూపీస్ ఉన్నాయి నా దగ్గర. అమ్మో, అన్నిస్తే నేను వర్కర్స్ని హైర్ చేసుకొని తీసుకెళ్ళాలి. లిటిల్ వద్దు, కానీ నీ దగ్గరే ఉంచుకో, నా ఫ్రెండ్ అడిగింది కదా, నేను తీసుకెళ్తానులే. Hi chocolate is a good boy అంటూ అతనితో కలిసి ప్లే స్టేషన్కి వెళ్ళింది. చిన్నపిల్ల అడిగేసరికి, పైగా తనకు బాగా నచ్చిన అమ్మాయి కావడంతో అతను కూడా తీసుకెళ్లాడు. అక్కడే ఆడిస్తూ ఆడుకుంటూ తింటూ తిట్టుకుంటూ అలుగుతూ మొత్తానికి బాగా కలిసిపోయి ఈవినింగ్కి అలసిపోయి ఇంటికి రిటర్న్ అవుతారు. లిటిల్ అడ్రస్ చెప్పు, నేను డ్రాప్ చేస్తాను. ఎక్కడ మీ ఇల్లు? అమ్మో చాక్లెట్ వద్దొద్దు, నేను ఇప్పటివరకు ఇంటికి రాలేదని తెలిస్తే మా అమ్మ కోప్పడుతుంది. నన్ను పార్కు దగ్గర వదిలేయ్, నేను వెళ్ళిపోతాను. అతను ఏమనుకున్నాడో అమ్మ అనగానే సైలెంట్ అవుతూ సరే అని కాసేపటికి కారాపి నివి వైపు వచ్చి తనని కారు దించుతాడు. చాక్లెట్ ఎత్తుకో అని రెండు చేతులు చాపగానే అతడు ఎత్తుకుంటాడు. చాక్లెట్ నువ్వు నాకు బాగా నచ్చేశావు అంటూ అతన్ని గట్టిగా పట్టుకుంటుంది. లిటిల్, నాకు నువ్వు ఇంకా ఇంకా నచ్చేశావంటూ నివిని పొదవి పట్టుకుని బుగ్గు మీద కిస్ చేస్తాడు. నివి బుగ్గ రబ్ చేసుకుంటూ ఉంటే తనను కిందకి దించి నవ్వుతూ, ఈ లిటిల్ మళ్ళీ ఎప్పుడొస్తుంది నన్ను కలవడానికి అని అడుగుతాడు. హా, ఈరోజు మా అమ్మను కూల్ చేయాలి చాక్లెట్, అందుకే రేపు ఈవినింగ్ వస్తా. అమ్మో, అప్పటి వరకు నిన్ను చూడకుండా ఉండాలా లిటిల్? పోనీ నాతో వచ్చేస్తావా? నిన్ను నాతో తీసుకెళ్ళిపోతాను. అదే అలా చేసేస్తాను, అప్పుడు మా అమ్మ డిషుమ్ డిషుమ్ అంటూ వచ్చేస్తుంది.
అయితే వెళ్ళు, నాకొద్దు, నేను వెళ్తున్నా అంటూ పైకి లేస్తుంటే చాక్లెట్ ఈ పప్పి తీసుకో అంటూ బుగ్గ మీద కిస్ చేసి పరిగెడుతూ వెళ్ళిపోతుంది. అతను నివి ముద్దు పెట్టిన చోట తడుముకుంటూ అక్కడే కారుకి జారపడి నివి వెళ్తున్న వైపే చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళల్లో తనకే తెలియకుండా నీళ్లు అలుముకుంటుంటే చేతి వేళ్లతో తుడుచుకుంటూ లేచి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఈవినింగ్ త్వరగా ఇంటికొచ్చేసిన జానకి నివి కోసం వెతికిన తను ఇంకా రాలేదని సుబ్బులు చెప్పగానే భయం వేసి ఇంతకుముందు కాల్ చేసిన నెంబర్కి కాల్ చేస్తుంది. కానీ నెంబర్ స్విచ్ ఆఫ్ అని రావడంతో చాలా టెన్షన్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కాక అలా బయట నిలబడి నివి కోసం చూస్తూ ఉంది. ఈవినింగ్కి లైట్గా చీకట్లు పడుతూ ఉంటే కాళ్ళు చేతులు ఆడడం లేదు, ఏమై ఉంటుందా అని కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అక్కడి నుంచి రోడ్డు మీదకొచ్చి నివి ఎప్పుడొస్తుందా అని భయం భయంగా రోడ్డు వైపే చూస్తుంది. తన కళ్ళు ఎవరికోసమో వెతుకుతూ ఉంటే తన ఎదురుగా కారు వచ్చి ఆగుతుంది స్పీడ్గా. అంత ఫోర్స్గా వచ్చి తన ముందు ఆగేసరికి ఎవరన్నట్టు చూస్తుంది. కారులో నుంచి హర్షిత్ దిగడం చూసి సైలెంట్గా చూస్తుంది. జానకి ఐఏఎస్ ఏంటి రోడ్డెక్కారు? ఎవరికోసమన్నా ఎదురు చూస్తున్నావా? ఎవడన్నా వస్తానన్నాడా? ఇంకా రాలేదని ఎదురు చూస్తున్నావా జానకి ఐఏఎస్? చివాలున్న జానకి హర్షిత్ వైపు చూస్తుంటే హర్షిత్ జానకిని ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ, అదే జానకి ఐఏఎస్ ఆఫీసర్ కదా, క్లయింట్స్ ఎవరైనా వస్తారేమో అని అంటున్నా. అవునేంటి దుకాణం మా ఇంటి పక్కనే పెట్టావా అంటూ ఇంటి వైపు చూసి, పర్లేదు బానే ఉంది ఇల్లు, బానే సంపాదించినట్టున్నావు జానకి ఐఏఎస్. జానకికి హర్షిత్ మాటలు చెవికెక్కపోతుంటే తన కళ్ళన్నీ కూడా నివి కోసం ఎదురు చూస్తున్నాయి. జానకి తనని పట్టించుకోకుండా రోడ్డు వైపే చూస్తుంటే దీనికున్న పొగరు దీనికి ఎలా దించాలో నాకు బాగా తెలుసు, అసలు దీన్ని చూసి నేను ఆగడమేంటి అంటూ కారు వేసుకుని ఆగకుండా తను లోపలికి వెళ్ళిపోతాడు. జానకి ఆ టైంలో ఏం పట్టించుకోకుండా నివి కోసం చూస్తూ ఉంది. అప్పుడే ఎగురుకుంటూ ఎగురుకుంటూ వస్తున్న నివిని చూసి జానకికి చాలా కోపం వస్తుంటే కోపంగా నివి దగ్గరికి వెళ్తుంది. అమ్మా, మనసులో ఇదేంటి ఇంత కోపంగా ఉంది? అమ్మ చెప్పకుండా లేటుగా వచ్చానని నన్ను కోపంగా చూస్తుందా ఏంటి? అమ్మా అది మలేమో కోపంగా నీవు చేయి పట్టుకొని బరాబరా లాక్కొస్తూ లోపలికి తీసుకెళ్ళి వదిలి కోపంగా చూస్తూ నివ్వి చెంప మీద కొడుతుంది. ఎక్కడికి వెళ్ళావే? నీకోసం ఎంత భయపడ్డానో తెలుసా? తిన్నగా ఇంటికి రాకుండా ఏం పెత్తనాలు వెలగపెడుతున్నావే? నిన్నేం చెయ్యాలి అసలు? ఇంతసేపు రాకుండా ఎక్కడికి వెళ్ళావు?
నివి తనని కొట్టగానే చెంప మీద చేయి వేసుకుని కోపంగా చూస్తుంది. ఏంటి ఆ చూపు? మళ్ళీ ఇంకొకటి పీకుతా. ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావు? ఎంత భయపడ్డానో తెలుసా? నీకేమైందో అంటూ దగ్గరికి వస్తుంటే నీతో నేను మాట్లాడను, I hate you అంటూ బ్యాగ్ వదిలేసి రూమ్లోకి పరిగెడుతుంది నివి. నివి నివి ఆగమ్మా అంటూ తన వెనకే రూమ్లోకి వెళ్తుంది. చిన్న ఏంటి మళ్ళీ అంత కోపంగా ఉన్నాడు? ఎవడు ఏంటో అనుకుంటూ చిన్న ఎక్కడికి వెళ్ళావు? ఆఫీస్కి రాలేదంట? విశాల్ కాల్ చేశాడు, నీకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందంట. సైట్కి వెళ్ళాలి డాడ్, అక్కడే వర్క్ చూస్తూ ఉండేసరికి సరిపోయింది, మొబైల్ ఛార్జ్ అయిపోయింది అంటూ పైకి వెళ్ళిపోతాడు. రోడ్డు వైపే దిక్కులు చూస్తున్న జానకిని తలుచుకుంటూ నన్ను చూసి కూడా చూడనట్టు బిహేవ్ చేస్తావని అంటూ తలపట్టుకొని అలాంటి దాని గురించి అసలు ఆలోచించకూడదు, దాన్ని మైండ్లో నుంచి ఎంత తీసేస్తే అంత మంచిది. దాన్ని చూస్తేనే ప్రశాంతంగా ఉన్న మూడంతా స్పాయిల్ అయిపోయింది. నివి కోపం వచ్చిందా నా బంగారానికి అంటూ బెడ్ మీద దుప్పటి కప్పుకున్న నివిని లాగుతూ ఉంది. నేను నీతో మాట్లాడను, నువ్వు నన్ను కొట్టావు, నీతో కటీఫ్. బంగారం సారీ తల్లి, మరి నువ్వింకా రాకపోతే అమ్మకెంత భయం వేస్తుంది. పైగా నిన్ను ఇలా ఇబ్బంది పెట్టారంటే నేనెంత భయపడతాను, అందుకే నేను కొట్టాను, సారీ బంగారం, ఇంకెప్పుడు కొట్టను అంటూ నివిని దగ్గరికి లాక్కొని తన చెంపను తడుముతూ సారీ బంగారం, నిన్ను బాగా కొట్టాను, కోపం వచ్చిందా? ఇంకెప్పుడు కొట్టను సరేనా? నాతో మాట్లాడు బంగారం, ప్లీజ్ బంగారం. నేను మాట్లాడను నీతో, పచ్చి అచ్చా కచ్చా మాట్లాడను. అమ్మో నా బంగారానికి చాలా కోపం వచ్చినట్టుంది, మరి అమ్మ ఎంత భయపడింది చెప్పు. నేను నీకు చెప్పాగా అందుకే. అయితే త్వరగా ఇంటికి రావాలిగా, రాకుండా ఏం చేయడానికి వెళ్ళావు? చాక్లెట్తో కలిసి హాస్పిటల్కి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళాను, దానికే నన్ను కొట్టావు. ఇంటికి వస్తే ఒక్కదాన్నే ఉండాలని చాక్లెట్తో ఆడుకున్నా, మరి నాకు తెలియదు కదా నివి, ఇంకెప్పుడు కొట్టను, నిజంగా ప్రామిస్, నిజంగా? హా సారీ అంటూ రెండు చెవులు పట్టుకుని సారీ చెప్పగాని ఓకే ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా అని అనగాని జానకి నివిని దగ్గరికి తీసుకుని కొట్టిన చోట ముద్దు పెట్టి బాగా కొట్టేశాను కదా, కొట్టి అడుగుతున్నావా ఏంటో నువ్వు, కొట్టేసి మళ్ళీ బాగా కొట్టానా అంట. అదే మా చాక్లెట్ అయితే నన్ను అసలు ఎంత బాగా ఆడించాడో తెలుసా?
ఎవరే నీకు ఆ కొత్త ఫ్రెండ్ చాక్లెట్ చాక్లెట్ అంటూ పేరేంటి? ఏమో నాకు తెలీదు, నేనెప్పుడూ అడగలా. నా ఫ్రెండ్ చాక్లెట్ లాగా భలే ఉంటారు, అందుకే అలానే పిలుస్తున్నా. అవునా, ఒకసారి మీ అంకుల్ని ఇంటికి తీసుకురా, మనకి హెల్ప్ చేసి నిన్ను ఇంటికి తీసుకొచ్చాడు కదా, thanks చెప్దాం, సరేనా? ఓకే అమ్మా. వాట్, ఏం మాట్లాడుతున్నారు? నా బిల్డింగ్ టిక్ టాక్ చేయడం ఏంటి? కోపంగా అడుగుతాడు జేపీ. సార్ అవన్నీ మాకు తెలీదు, మాకు ఆర్డర్స్ ఇచ్చారు. సేఫ్టీ మెజర్స్ లేకపోవడం వల్ల ఈ బిల్డింగ్ పడేయమని, మీకేమైనా డౌట్స్ ఉంటే వెళ్ళి కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వండి, మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అంటూ వచ్చిన వాళ్ళు ఆ బిల్డింగ్ పడేసే పనిలో ఉన్నారు. జానకి, నాతోనే పెట్టుకుంటావా? నేనేంటో నీకు చూపిస్తాను, I will see your end అంటూ తన గుండెల్లో నొప్పిగా ఉంటే కింద కుప్పకూలి పడిపోతున్న తన బిల్డింగ్ చూస్తూ తనని అలా చూసిన జేపీ సెక్రటరీ వెంటనే తనని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. డాక్టర్ హార్ట్ స్ట్రోక్ అని చెప్పడంతో తనకి త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పి తన ఫోన్ తీసుకొని కాల్ చేస్తాడు. హలో మేడం, నేను మీ నాన్నగారి సెక్రటరీ. మేడం, సార్కి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మేడం, what? డాడీకి హార్ట్ స్ట్రోక్ ఇప్పుడెలా ఉంది? నేను ఇప్పుడే స్టార్ట్ అవుతాను అంటూ కాల్ పెట్టేస్తుంది జేపీ కూతురు. అంకుల్, మీరు చెప్పినట్టే ఫంక్షన్ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసాం కదా, ఎలా ఉంది? నువ్వు చేసిన తర్వాత కూడా బాగోదని ఎవరైనా అంటారా జానకి? ఫంక్షన్ అయితే ఒప్పుకున్నాడు కానీ ఇక్కడ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో జానకి. సరే అవన్నీ తర్వాత, ముందు నువ్వు వెళ్ళి నివిని తీసుకురా. అసలు దాన్ని చూసిందే లేదు. సార్ ఇంకా స్కూల్ నుంచి రాలేదు, వచ్చిన తర్వాత ఈవినింగ్ ఫంక్షన్కి తీసుకొస్తాను. సరే సార్, టైం అవుతుంది కదా, ఇంక నేను వెళ్తాను. జానకి నువ్వు వచ్చేయి అని అనగానే జానకి వెళ్ళిపోతుంది. చ, దీని మీద కోపంతో ఇది కాదు అంది అని నేను అవునన్నాను. నాకు ఈ ఫంక్షన్ అంటేనే హెడేక్, కానీ ఒప్పుకోవాల్సి వస్తుంది అంటూ ఇరిటేట్ అవుతూ రెడీ అవ్వడానికి వెళ్తాడు. అమ్మా, తాతయ్య ఇంట్లో అన్ని లైట్స్ వేసున్నాయేంటి? అక్కడ ఫంక్షన్ జరుగుతుంది నివి. అవునా, అయితే నేను రెడీ అవుతాను. నివి, ఏం అవసరం లేదు, నువ్వెక్కడికి వెళ్ళనవసరం లేదు. నీకు హోంవర్క్ ఉందిగా, అది చేసుకొని తిని పడుకో. నువ్వు అక్కడికి రాకూడదు. ఏ, ఎందుకు రాకూడదు? నేను వెళ్తాను. నివి ఒకసారి చెప్తే వినాలి. అమ్మ మాట అంటే లెక్కలేదా? వద్దు అన్నాను, వద్దు అంతే. ఎదురు మాట్లాడావంటే దెబ్బలు పడతాయి. నోరు మూసుకొని చెప్పిన మాట విను. నువ్వు ఇంట్లోనే ఉండాలి. This is my order. కోపంగా అనగానే నివి కోపంగా చూస్తూ అక్కడి నుండి పైకి వెళ్ళిపోతుంది.
వెళ్తున్న నివిని చూస్తూ, సారీ నివి, ఇప్పుడు దగ్గరై బాధపడ్డం కన్నా దూరంగా ఉండి సంతోషంగా ఉండడం మంచిదమ్మా. మనం వాళ్ళకి దూరంగా ఉండాలి, దూరంగా వెళ్ళిపోవాలి. నువ్వు సార్ మీద ప్రేమ పెంచుకోవడం మంచిది కాదు, అందుకే నిన్ను వాళ్ళకి దూరం చేస్తున్నా. మీ నాన్న నిన్ను చూసి నువ్వు నా కూతురు అని తెలిసి నన్ను అసహించుకున్నట్టే నిన్ను కూడా చేస్తే నేను చూడలేనివి. అందుకే మీ నాన్నకు నిన్ను కనిపించకుండా, అసలు నువ్వున్నావనేది కూడా తెలియకుండా జాగ్రత్త పడతాను కొన్ని రోజులే. ఆ తర్వాత వీళ్ళందరికీ మనం దూరంగా వెళ్ళిపోదాం అని అనుకుంటూ తను కూడా కలెక్టర్ జానకిగా రెడీ అయ్యి ఆనందరావు గారి ఇంటికి వెళ్తుంది. అప్పటికే ఫంక్షన్ స్టార్ట్ అయి ఉండడంతో ఆనందరావు ఇన్వైట్ చేసిన పెద్ద పెద్ద వాళ్ళందరూ రావడంతో ఫంక్షన్ అంతా శోభాయమానంగా వెలిగిపోతూ ఉంది. అక్కడికి వచ్చిన జానకికి తనకి తెలియకుండానే తన చూపులు హర్షిత్ కోసం వెతికేస్తున్నాయి. మనసు వద్దని వారిస్తుంటే కళ్ళు మాత్రం తన కోసం చూస్తూ ఉన్నాయి. Harshit, such a long time, I have to see అంటూ ఉన్న వాయిస్ విని వెనక్కి తిరిగి ఒక అమ్మాయి హర్షిత్ని హగ్ చేసుకోవడం చూసి తనకే తెలియకుండా కళ్ళలో నీళ్లు అలుముకుంటుంటే ఇద్దరినీ చూస్తూ ఉంది జానకి. సితారా, కీప్ డిస్టెన్స్ అంటూ తనని హగ్ చేసుకున్న అమ్మాయిని వెనక్కి తోస్తున్న హర్షిత్ వెనక జానకి తననే చూడడం చూసి ఆ అమ్మాయిని తన మీదకి లాక్కుంటాడు. నాకు నేనే తనకు దూరం అవ్వాలి అనుకున్న నాకు ఇప్పుడు ఈ బాధ ఎందుకు? జానకి, నువ్విలా డీలా పడిపోకు, స్ట్రాంగ్గా ఉండు. నువ్విప్పుడు హర్ష గారి భార్య కాదు, జానకి ఐఏఎస్ అని తనని తానే సముదాయపరుచుకుంటూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. అప్పటి వరకు తనని పట్టుకొని ఉన్న హర్షిత్ సితారను వదిలేస్తాడు. హర్షి, what happened? ఏంటి ఇప్పటి వరకు ఇంత క్లోజ్గా ఉండి సడన్గా వదిలేశావు? అసలు ఇన్నేళ్ళు ఏమైపోయావు Harshi? I miss you baby. Sitara, don't disturb me. అయినా నువ్వేంటిక్కడ? నీకోసమే వచ్చాను. ఈరోజే తెలిసింది నువ్వు ఇండియా వచ్చావు, మీ డాడ్ బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నావనేసి. తెలిసి తెలియగానే వచ్చేసాను. వస్తే వచ్చావు, వెళ్ళి పార్టీ ఎంజాయ్ చేయి, అంతేగాని నన్ను ఇరిటేట్ చేయకు. What Harshi, you change a lot. అంతకుముందు ఎంత బాగా మాట్లాడేవాడివి, మనం చదువుకునే రోజుల్లో ఎంత బాగా ఉండేవాడివి. అది గతం సితారా, గతాన్ని వర్తమానంతో పోల్చొద్దు, నాకు నచ్చదు. Okay okay cool Harshi, come on have a drink అంటూ డ్రింక్ ఆఫర్ చేస్తుంది సితార. అప్పటికే జానకిని చూసి ఏం చేస్తున్నాడో ఏం ఆలోచిస్తున్నాడో తెలియని హర్షిత్ ఆ డ్రింక్ తీసుకొని తాగేస్తాడు.
జానకి, ఇంత లేటుగానే వచ్చేది? అవును, ఇంతకీ ఏ అంటే అది సార్, నేనే తీసుకురాలేదు. అదేంటమ్మా, ఎందుకు తీసుకురాలేదు? నీకు మరీ మరీ చెప్పాగా. చెప్పారు కానీ హర్షిత్ గారికి అసలు ఇవన్నీ ఇష్టం లేదు. మళ్ళీ పిల్లల్ని చూసి ఏమంటారో ఏంటో, ఎందుకులే రిస్క్ అని తీసుకురాలేదు. అది నిజమేలే జానకి, అసలే వాడెప్పుడు ఎలా ఉంటాడో ఏంటో అంటూ హర్షిత్ వైపు చూస్తూ ఉన్నాడు. సార్, ఆ అమ్మాయి ఎవరు అంటూ హర్షిత్తో మాట్లాడుతున్న సితారని ఉద్దేశించి అడుగుతుంది. వద్దు అంటూనే అన్నీ అడుగుతున్నావు, టిపికల్ ఇండియన్ వైఫ్ అనిపించుకున్నావు జానకి. ఆ అమ్మాయి Sitara, Tara group of industries JP కూతురు. నాకు జేపీకి బిజినెస్లో శత్రుత్వం అయితే వీళ్ళు మంచి ఫ్రెండ్స్, కలిసి చదువుకున్నారు. శత్రువు కూతురని తెలిసి కూడా తనని కూడా ఫ్రెండ్గానే చూసే నా కొడుకు మనసు ఇప్పుడు ఇంత కఠినంగా ఎందుకు మారిపోయిందో అంటూ బాధగా చూస్తాడు. నేను మీ అబ్బాయి జీవితంలోకి రాకుండా ఉండి ఉంటే ఆయన ఎప్పుడూ అలానే ఉండేవాళ్ళేమో అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంది. జానకి, నేను వెళ్ళి వాణ్ణి పిలుచుకు వస్తాను, ఫంక్షన్ స్టార్ట్ చేద్దాం. సార్ మీరెందుకు వెళ్ళడం, నేను వెళ్ళి పిలుస్తాను. హాహా జానకి, నువ్విప్పుడు జానకి ఐఏఎస్గా వచ్చావమ్మా, నీకు నేను గౌరవం ఇవ్వాలిగా. సార్ మీరు కూడానా? నేను ఎక్కడున్నా మీకు మాత్రం జానకినే సార్, మీరుండండి అంటూ లేచి హర్షిత్ దగ్గరికి వెళ్తుంది. మిస్టర్ హర్షిత్, మిమ్మల్ని మీ నాన్న పిలుస్తున్నారు. జానకి పిలుపు చెవిని చేరగానే మనసు పొరల్లో గూడు కట్టిన జ్ఞాపకాలు తట్టి లేపగా అప్పటికే లైట్గా మత్తెక్కుతూ ఉన్న హర్షిత్ తనని చూసి అసహ్యంగా మొహం పక్కకి తిప్పుకుంటాడు. హర్షి, ఈ అమ్మాయి ఎవరు అంటూ క్యాజువల్గా అడుగుతుంది. హాహా, జానకి ఐఏఎస్, ఈ డిస్టిక్ కలెక్టర్ అంటూ చెప్తాడు. ఇదే నా జానకి అంటే డాడ్ చెప్పిన కలెక్టర్ అన్నమాట అన్నట్టు జానకిని చూసి కోపంగా పళ్ళు నూరుతుంది. మిస్టర్ హర్షిత్, మా నాన్న పిలుస్తున్నారు. హేయ్, నాకు తెలుసు, నువ్వు చెప్తే వినే అవసరం నాకు లేదు, అండ్ నీతో మాట్లాడే అంత చీప్ కాదు నేను అంటూ హర్షిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హర్షిత్ మాటకు అలవాటు పడిన జానకి ఆ మాటలు పెద్ద హర్టింగ్గా అనిపించలేదు. తెలిసిన మాటలే కాబట్టి నార్మల్గా తను కూడా వెళ్ళిపోతుంటే హలో అంటూ చిటిక వేసి పిలుస్తుంది తార. అదే సితార. వెళ్తున్న జానకి ఆ సౌండ్కి వెనక్కి తిరిగి నన్నేనా అన్నట్టు చూస్తుంది. జానకి ఐఏఎస్, నీ వల్లే కదా మా డాడ్ హాస్పిటలైజ్ అయ్యాడు. See Sitara, nothing take too personal. నేను ఏది కావాలని చేయలేదు. యాజ్ పేర్ రూల్ నా పని నేను చేశాను, కానీ మీ నాన్న కావాలని నా కూతుర్ని ఇబ్బంది పెట్టాడు. నేను అనుకుంటే మీ నాన్నను కేసు పెట్టి ఊచ లెక్క పెట్టించడం నాకు చాలా చిన్న విషయం. కానీ మీ నాన్నలాగా ఏది కూడా పర్సనల్గా తీసుకోలేదు. అందుకే రూల్స్కి ఎగనెస్ట్గా ఉన్న దాన్ని తీయించాను. మీ నాన్న అన్ని రూల్స్ ఫాలో అవ్వమని చెప్పు, అప్పుడు ఇలా నువ్వు అందరితో డిస్కస్ చేసే అవసరం ఉండదు అంటూ జానకి ముందుకు వెళ్ళిపోతుంది. కలెక్టర్ అని బాగా పొగరు పట్టి కొట్టుకుంటున్నావు కదా, నీ వల్లే నా డాడీ రోజు హాస్పిటల్లో ఉన్నాడు. నిన్ను వదలను. మా నాన్న నన్ను అడిగింది ఓన్లీ రెండే రెండు, ఒకటి నువ్వు, రెండు ఆనందరావు ఆస్తి నా గుప్పెట్లోకి తీసుకోవడం. అందుకోసమే నేను ఇక్కడికి వచ్చాను. హర్షి, ఇన్నేళ్ళకే నువ్వు నాకు మళ్ళీ నాకు దొరికావు. కాలేజ్ డేస్ నుండి నీ వెంట పడుతుంటే నన్ను పట్టించుకోలా, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను వదలను. హర్షి సడన్గా మాయమయ్యి మళ్ళీ ఇప్పుడు కనిపించావు, ఇంకా నిన్ను వదలను అంటూ అక్కడి నుంచి కదులుతుంది. ఆనందరావు హర్షిత్ అక్కడికి రాగానే తనని తీసుకొని అందరికీ కూడా తన బిజినెస్ ఎంపైర్ వారసుడిగా ప్రకటించాడు. అసలు తను ఏం చేయాలనుకున్నాడో ఇప్పుడు ఏం చేస్తున్నాడో అని అర్థం కాని హర్షిత్ ఇవన్నీ అగ్రి చేసే మూడ్లో లేకపోయినా కూడా తనని చూస్తున్న జానకిని చూడగానే పంతంగా వాటిని అన్నిటికీ ఒప్పుకుంటున్నట్టే ఉంటాడు. తుఫాను వెలిసిపోవడంతో ఆనందరావు కూడా ఊపిరి పీల్చుకుంటాడు. అందరూ డిన్నర్ చేస్తూ ఉండగా జానకి నువ్వు కూడా డిన్నర్ చేదువు రామ్మా అంటూ అడుగుతాడు ఆనందరావు. నివి తినకుండానే ఉంటుంది అని తెలిసిన జానకి పక్కనే హర్షిత్ ఉండడం చూసి ఆ సంగతి చెప్పలేక, వద్దు సార్, నాకు తినాలని లేదు, నేను వెళ్తాను. హర్షి మనం డిన్నర్ చేద్దాం పద అంటూ హర్షి చేతిని పట్టుకోగానే వస్తున్న పద తారా అంటూ తార నడుము మీద చేయి వేసి జానకిని చూస్తూ వెళ్ళాడు. జానకి వీడెప్పుడు ఎలా ఉంటాడో అర్థం కాడు. నిన్నటి వరకు చెల్లిని కూడా దగ్గరికి రానివ్వడు, కానీ ఈరోజు సితారతో అంత క్లోజ్గా ఉన్నాడు. సార్, మీ అబ్బాయి మారడమే కావాలి అనుకున్నారు, మరి తను ఇలా ఉంటే ఏమైంది? మేబీ తన ఫ్రెండ్ అన్నారుగా, ఆ అమ్మాయి అంటే తనకు కూడా ఇంట్రెస్ట్ ఉందేమో సార్. ఇలా ఉన్నా మంచిదేగా, నేను వెళ్తాను సార్, నివి ఒక్కతే ఉంది అంటూ జానకి బయటికి, హర్ష అటువైపు ఇద్దరూ చెరో డైరెక్షన్లో వెళ్ళిపోతారు. నివి అలిగింది చాలు పద అంటూ బుజ్జగించి బ్రతిమాలి తనకు డిన్నర్ తినిపించి తనకు తినాలి అనిపించక హ్యాండ్ వాష్ చేసుకుని నివిని పడుకోబెట్టి ఆలోచిస్తూ తన మొబైల్ తీసుకుని మహేష్ నెంబర్కి కాల్ చేస్తుంది. హలో హలో మహేష్, నేనే. ఎవరు మాట్లాడేది? నేనెవరో తెలుసుకోవాలనేసి చాలా ఆత్రంగా ఉన్నట్టుంది. నాకు కూడా నీ గురించి తెలుసుకోవాలని చాలా తొందరగా ఉంది మహేష్. హలో, వాయిస్ వింటుంటే పిచ్చెక్కిపోతుంది. ఎవరు బేబీ నువ్వు?
నా పేరు చెప్తున్నావు అంటే నా గురించి అన్నీ తెలుసుకుని చేశావన్నమాట. తెలిసే చేశాను మహేష్. మరి నా గురించి నీకు తెలుసుకోవాలని లేదా? ఉంది, చాలా ఉంది. నీ పేరేంటి బేబీ? అన్నీ ఫోన్లోనే తెలుసుకుంటావా? డైరెక్ట్గా కలవాలని లేదా మహేష్? ఎందుకు లేదు? ఎక్కడికి రావాలో చెప్పు, రెక్కలు కట్టుకు వాలిపోతాను. మహేష్ ఎలా వస్తావు? నువ్వు ఉండేది వైజాగ్లో, నేను హైదరాబాద్లో ఉంటాను, మరి ఎలా కలుసుకుంటాం? బేబీ నేను హైదరాబాద్లోనే ఉన్నాను, ఎక్కడికి రావాలో చెప్పు, వచ్చేస్తా. పోనీ నువ్వే చెప్పు, ఏదైనా హోటల్ రూమ్లో కలుద్దామా? అంత తొందర ఎందుకు మహేష్, కలుద్దాం, ఖచ్చితంగా కలుద్దాం. కాకపోతే ఇప్పుడు కాదు, రేపు. రేపు సండే కదా, మనం అవుట్స్కట్స్లో రెస్టారెంట్ ఉంది కదా, అక్కడ కలుద్దాం. మర్చిపోకు, రేపు 10కి అనేసి కాల్ కట్ చేసి, రేపు నిన్ను చంపైనా సరే నీ దగ్గర నుంచి నిజం తెలుసుకుంటాను మహేష్ అంటూ కోపంగా అనుకుంటుంది. ఆ రాత్రంతా కూడా కలత చేరువయ్యి నిద్ర దూరం అయితే హర్ష సితారను పట్టుకోవడమే కళ్ళ ముందు మెదులుతుంటే ఆలోచిస్తూ అలానే కూర్చుంది. నెక్స్ట్ డే మార్నింగ్, అమ్మ నేను నా ఫ్రెండ్తో ఆడుకోవడానికి వెళ్తున్నా, ఈరోజు సండే కదా, చాక్లెట్ రమ్మన్నాడు. నివి అమ్మ కూడా బయటికి వెళ్తుంది, రావడానికి టైం పడుతుంది, నువ్వు జాగ్రత్తగా ఆడుకుని త్వరగా వచ్చేయి అంటూ నివికి చెప్పి జానకి ఒక్కతే కారులో వెళ్ళిపోతుంది. జానకి వెళ్ళిపోవడం నివి కూడా తన చాక్లెట్ కోసం వాళ్ళ అమ్మతో అడిగి మరీ చేయించుకున్న లడ్డూలు సుబ్బుల్ని అడిగి బాక్స్లో పెట్టించుకొని పార్కుకి పరిగెడుతుంది. నిన్న ఎవరో నాకు కాల్ చేసి కలవమంది, ఈరోజు దాన్ని బుట్టలో పడేసి బాగా ఎంజాయ్ చేసేయాలి అంటూ మెలికలు తిరుగుతూ ఉన్నాడు. అప్పుడే ఒక అమ్మాయి మహేష్ అని అనగానే వెనక్కి తిరిగి వెనకే ఉన్న అమ్మాయిని చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు? నిన్న నీకు కాల్ చేసింది నేనే మహేష్, గుర్తుపట్టావా? లేకపోతే మర్చిపోయావా? మర్చిపోయేంత మతి మరుపు నీకు లేదులే, కూర్చో కాసేపు మాట్లాడుకుందామంటూ పైకి లేచిన మహేష్ని చూస్తూ అతని ఎదురుగా కూర్చుంటుంది జానకి. మరి మహేష్ ఏం చెప్తాడు, నిజం బయటపడుతుందా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.